ద్రవ్యాల అలవాటుతో భవిష్యత్తు నాశనం అవుతుందని మాదక ద్రవ్యాల నివారణకు సమిష్టిగా కృషి చేయాలని పొదలకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ శివరామకృష్ణారెడ్డి అన్నారు శుక్రవారం పొదలకూరు పట్టణంలోని విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో మాదక ద్రవ్యాల నివారణ ఈవ్ టీజింగ్ ర్యాగింగ్ సైబర్ క్రైమ్ మోటార్ వెహికల్ చట్టం సీసీ కెమెరాల ఏర్పాటుపై పొదలకూరు ఎస్ఐ హనీఫ్ తో కలిసి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ శివరామకృష్ణారెడ్డి ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ గంజాయి ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్ నాశనమవుతుందని తోని ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిన సందర్భంగా మొదట మన సబ్ ఇన్స్పెక్టర్ గారు అనిఫ్ సార్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఎస్పీ గారు అయినటువంటి శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు మా యొక్క జిల్లాలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో అనేక అవగాహన కార్యక్రమాలు కలిగించమైజ్కి సీఎస్కి అలాగే డిఎస్పీస్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మా గౌరవ ఎస్పీ గారి మేరకు ఈరోజు మొదల కూరు అలాగే కొనుగోలు కూడా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము ఈ అవగాహన కార్యక్రమంలో పొదలపూరులో విజ్ఞాన్ జూనియర్ అండ్ డిగ్రీ కాలేజీ విద్యార్థులని సమీకరించి వాళ్ళకి అనేక విషయాల పట్ల అవగాహన కల్పించడం జరిగింది ఇందులో ప్రధానంగా గంజాయి అలాగే ఇతర మత్తు పదార్థాల వల్ల కలిగేటువంటి నష్టాలు వాటి గురి కాకుండా ఉండవలసినటువంటి జాగ్రత్త అప్రమత్తంగా ఉండటం అలాగే ఇలాంటి నేరాలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత గురించి లాంటి నేరాలు చేస్తే కలిగేటువంటి శిక్షణ గురించి అలాగే రోడ్ యాక్సిడెంట్స్ దానివల్ల కలిగేటువంటి ప్రాణ నష్టాలు అలాగే లైసెన్స్ కలిగి ఉండడం సీట్ బెల్ట్ హెల్మెట్ ధరించుకున్న యొక్క రూల్స్ అలాగే క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ ఆడవారి పట్ల పిల్లల పట్ల జరిగేటువంటి నేరాలు ఎలా ఉంటాయి వాటి వల్ల మనకు కలిగేటువంటి నష్టం అవి జరగకుండా ఉండటానికి పోలీస్ పరంగా మనం చూసుకోవడం చర్యల గురించి ఇంకా అనేక సోషల్ ఇవ్వల్స్ గురించి వివరించడం జరిగింది ముఖ్య ఉద్దేశం విద్యార్థులు రేపటి పౌరులు కాబట్టి వాళ్ళకి అవగాహన కలిగితే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులకి వాళ్ళ యొక్క గ్రామస్తులకు కూడా ఈ అంశాలపై అవగాహన కల్పిస్తారని అనేకమైనటువంటి నేరాలను అరికట్టడానికి సీసీ కెమెరాలు ఇన్స్టాలేషన్ కూడా ప్రధానంగా మా జిల్లా ఎస్పీ గారు తీసుకోవడం జరిగింది లోకల్ ఆర్గనైజర్స్ అట్లాగే వాలంటీర్స్ లోకల్ డోనార్స్తో మాట్లాడి రహదారుల్లో విలేజ్ సెంటర్లో దేవాలయాల దగ్గర బస్టాండ్ కూడల్లో ఇతర ఇంపార్టెంట్ ప్లేసెస్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కోసం అవగాహన అవగాహన కార్యక్రమం ప్రయోగించారు దానికి కూడా ప్రజలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని రేప్రదెంట్ చేస్తారు అని జిల్లా మొత్తం మీద కూడా మాసివ్గా ఈరోజు అవగాహన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి విద్యార్థులు విద్యార్థులు మంచి భవిష్యత్తు కోసం ప్రయత్నిస్తారని చట్టానికి లోబడి ఉంటారని చెప్పేసి